ఈ ఆడపిల్లైనా పోయింది కానీ తెగించి ప్రోగ్రానికి ముందుకు అడిగేసింది కాబట్టి ఈ పిల్లని అందరూ కూడా అభినందించి ఇది చాలా చక్కగా చేసిందని చెప్పేసి మీరు చెప్పుకోవడం జరుగుతుంది. ఇలాగే ప్రతి సంవత్సరం చేయాలని చాలా చాలా మంది అభినందించి కోరుకుంటారని మరీ మరీ ఈ పిల్ల చేసిన ఘనకార్యానికి అందరూ మెచ్చుకోవాలని అభినందిస్తున్నాం. చాలా చక్కగా చేసింది. ఈ ప్రోగ్రాన్ని ఇంతవరకు సాధించిందంటే చాలా గొప్ప విషయమైన పని. చాలా సంతోషం. ఇంతటితో.
Thank you మేయర్ గారు, thank you.
Thank you very much Achibabu గారు. ఎందుకంటే మేము పాడుతున్న ప్రతి ఒక్క పాటని కూడా మీరు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ that ఏంటంటే మెయిన్ వినికిడి జ్ఞానం ఉండాలండి. సంగీతాన్ని ఆనందించి విని ఆనందించే జ్ఞానం ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కూడా. సో మీరు పాట మీద చాలా అవగాహన ఉంది కాబట్టి మీరు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ మంచి పాటలు కూడా అడుగుతున్నారు మీరు. చాలా thank you sir, thank you very much. మీ ఆశీస్సులు ఎప్పుడు కూడా మా మహా మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much sir.